హెగ్డే మెగా ఫర్టిలిటీ క్యాంప్ మా యొక్క అన్ని బ్రాంచుల్లో అపాయింట్మెంట్స్ కొరకు సంప్రదించండి 8880747474.
ఆర్పి గురించి ఏం చెప్తావు బ్రో?
మనకు వేరే వాళ్ళ విషయాలు. ఇప్పుడు నా సిస్టమ్ ఎలా ఉంటుందంటే, నేను ఒకటి గురించి మాట్లాడను, నా గురించి ఎవడైనా మాట్లాడితే చాలా దారుణంగా ఉంటుంది పరిస్థితి.
ఆ! హ్మ్. ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకని ఎవరి అభిప్రాయం వాళ్ళది, ప్రతి ఒక్కరిని గౌరవించాలి.
హ్మ్.
ఇప్పుడు చంటన్ ఉన్నాడు, చంటన్ ఒకలా మాట్లాడతాడు, అది ఆయన అభిప్రాయం, నా అభిప్రాయం నాది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అసలు వేరే వాళ్ళ గురించి మనం మాట్లాడాను.
వేరే వాళ్ళ మధ్య. జబర్దస్త్ స్టార్టింగ్ అప్పటి నుంచి అంటే ఎప్పుడైతే మీరు ఉన్నారో స్టిల్ జబర్దస్త్‌లో ఉండిపోయారు.
అవును,
ఉన్న ఏకైక వ్యక్తి మీరే.
నేనే.
అంటే ఏంటి బయటికి వస్తే మళ్ళీ కష్టమనా? లేకపోతే ఏంటా అనేది ఒక
ఆహా, అదే నాకు అంటే ఎగ్జాంపుల్ చెప్తా. లైఫ్లో నువ్వు ఎన్ని స్ట్రగుల్స్ పడ్డావో నాతో పాటు నాకు తెలుసు.
హ్మ్.
నీకు ఒక షో ద్వారా మంచి పేరు వచ్చింది, ఆ షోని ఎప్పుడూ జీవితంలో మర్చిపోతావా?
హ్మ్. మర్చిపో. హ్మ్.
ఇప్పుడు నేనంటే ఎవరికో జనాలకు తెలియదు, అలాంటి నన్ను నాకంటూ ఒక గుర్తింపు ఇచ్చింది కాబట్టే ఈ రోజుకి జబర్దస్త్ను విడిచిపెట్టకుండా ఉన్నా.
హ్మ్. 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 హ్మ్.
డబ్బుల గురించి కాదు, ఇదే డబ్బులు బయటకు వెళ్తే బోల్డంత సంపాదిస్తా.
హ్మ్. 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 హ్మ్.
నాకేంటి ఎప్పుడు అరే ఇంతమందికి అన్నం పెట్టిన షో, ఇంత లైఫ్ ఇచ్చిన షో, దానికోసం ఏదో విధంగా కష్టపడాలి అంతే, అంతకుమించే లేదు.
హ్మ్. హ్మ్. ఓకే. అంటే చాలామంది ఇదే ఇందులో బయటికి వెళ్ళిపోయి సినిమాలని చెప్పి గాని, లేకపోతే మళ్ళీ బయటికెళ్ళిపోవడం, మళ్ళీ జబర్దస్త్‌కి రావడం.
ఏమయ్యా ఒక చిన్న విషయం చెప్తా.
ఆ!
ఒకటి పెళ్ళం లేచిపోయింది, ఎవడో కనిపించి అడిగాడు, ఏంటి సార్ మీ ఆవిడ ఏమైందంటే, లేదండి చిన్న గొడవ వచ్చి నేనే వదిలేసాను అంటాడు, మా ఆవిడ లేచిపోయింది అంటాడు.
ఆ! ఆ! <laughs> గొడవొచ్చి.
లేదు, ఇది కామన్. ఒక సంస్థ వాళ్ళ అవసరం ఉంటే ఉంచుకుంటుంది, వాళ్ళు they are doing business ఉంచుకుంటుంది.
హ్మ్. హ్మ్.
కొంతమంది తీసేస్తుంది, నన్నైనా సరే నా అవసరం అయిపోతే నన్ను తీసేస్తారు.
ఆహా! హ్మ్.
ఇవి మన దగ్గర స్టఫ్ అయిపోయింది వీడు చేయలేడంటే పక్కన పెడతారు. బయటికి వెళ్ళి నేనేం చెప్తాను, యాక్చువల్గా నేను చాలా బిజీ అయిపోయానండి సినిమాల్లో అంటాను. అలా అలానే అందరినీ అనట్లేదు, కొంతమంది సినిమాల్లో బిజీగా ఉంటారు.
ఆ! హ్మ్. హ్మ్.
మరి ఆది ఎంత బిజీ మరి చేయట్లేదు ఇప్పటికీ, మరి ఆయన ఎందుకు అడగట్లేదు?
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అవును.
ఆది ఎంత బిజీగా ఉంటారు, చాలా బిజీ, మొత్తం చాలా సినిమాల్లో కనబడుతుంటాడు.
చాలా.
అయినా సరే శ్రీదేవి డ్రామా కంపెనీ చేస్తాడు, డీ చేస్తాడు.
బుల్లెట్ భాస్కర్ అంటే మామూలుగా చాలా మంచి క్యారెక్టర్ ఉన్న మనిషి. చాలా మంచి వ్యక్తి. ఎవరి దగ్గరికెళ్ళినా లే <laughs>
మరి అంత మంచివాడిని కాదు, మన అందరం ఎదవలమే. కాకపోతే అంటే మన ఎవరు మంచి వాళ్ళు ఉండరు భూమి మీద, కాకపోతే అట్లా అనుకుంటూ ఉంటారేమో నాకు తెలియదు. నేను అంత మంచివాడిని కాదు, కొంచెం అరోగెంట్గానే ఉంటా.
యారోగెంట్ ఉండు. మరి సినిమాలకి ట్రై చేయలేదా నువ్వు?
సినిమాలు ట్రై చేశాను బ్రో, నువ్వు చెప్పు సినిమాల్లో అవకాశాలు ఎవరిస్తారు?
ఆ! ఎందుకు ఇవ్వరు బ్రో? నువ్వు
అంత గొప్ప ఎవరు? నేను అది గమనించా.
హ్మ్.
సినిమాల్లో అవకాశాలంటే నేను 1000 సినిమాలు చేశానని చెప్పుకోకూడదు, సప్తగిరిలాగా ప్రేమ కథా చిత్రం లాంటి ఒక సినిమా చేశానని చెప్పుకోవాలి.
హ్మ్. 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 హ్మ్.
ఒక సినిమా చేస్తే అది మనకు బ్రేక్ అవ్వాలి.
హ్మ్.
ఎక్కడో గుంపులో గోవిందలాగా నించోబెట్టి నేనేదో సినిమాకి ఇలాగే 55 రోజులు డేట్లు ఇచ్చా, హీరో ఫ్రెండ్ అన్నారని.
హ్మ్. హ్మ్.
సినిమా అంతా చూస్తే ఒక డైలాగ్ ఇచ్చారు.
హ్మ్.
ఆ 55 రోజులు ఏం చేశారనుకున్నారు? సెట్కి వెళ్ళి భోంచేసి పడుకోవడం, సాయంత్రం లేకడం, ఇదే పని.
ఆ!
అంత గుర్తింపు వచ్చే క్యారెక్టర్లు నాకు రాలేదు, ఇవ్వలేదు అనద్దు, వాళ్ళు ఇవ్వలేదు అని చెప్తే వాళ్ళు బ్లేమ్ చేసి ఉంటారు.
హ్మ్.
నాకు రాలేదు, దేవుడు మనకు టైం వస్తుంది, టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా వస్తాయి, వచ్చినప్పుడు చేద్దాం.
హ్మ్.
సినిమాలు ఎక్కడికి బ్రో నాకు సుధాకర్ ఒకటే చెప్పాడు జబర్దస్త్ చేశాక, ఫస్ట్ మనం ఫైనాన్షియల్గా సెటిల్ అవుదాం.
హ్మ్.
ఫైనాన్షియల్గా అంటే ఇప్పుడు ఈ రెండు రాష్ట్రాల్లో ఈవెంట్స్ అంటే పబ్లిక్ షోస్లో మనం నెంబర్ 1.
ఆ!
పబ్లిక్ షోకి వెళ్తే వెంటనే డబ్బులు వస్తాయి.
హ్మ్.
సో ముందు ఫైనాన్షియల్గా సెటిల్ అవుదాం, తర్వాత సినిమాలు.
ఉంటదా బ్రో అంత టైము?
ఎందుకు ఉండదు?
హ్మ్.
ఇప్పుడు మనం షోస్ ఎందుకు చేస్తున్నాం? ఫైనాన్షియల్గా ఫస్ట్ సెటిల్ అవ్వాలి.
డబ్బులు.
సెటిల్ అయిన తర్వాత ఇంకేంటి, నేను కృష్ణానగర్ రోడ్ల మీద తిరిగినా కూడా మా ఇంట్లో ఎవరు అడగరు, హ్యాపీగా వెళ్ళి అంటారు.
హ్మ్. <chuckles> ఆ!
సో ఫస్ట్ ఫైనాన్షియల్గా సెటిల్ అవ్వాలి, తర్వాత సినిమాలకి వెళ్ళాలి.
ఆ! ఈవెంట్లు ఎక్కువ కదా బ్రో జబర్దస్త్ వాళ్ళకి?
చాలా జబర్దస్త్ వాళ్ళకి ఈవెంట్స్ ఎక్కువ, అందులో మా టీంకి ఎక్కువ ఉంటాయి.
ఆ!
ఎప్పుడు మంత్లో ఒక 20-25 ఈవెంట్సే చేస్తాం బయట.
నేను ఫస్ట్ టైం ఇప్పుడు మనం కలవడం.
అవును,
ఫస్ట్ టైము, సెకండ్ టైమ్ అంతే.
ఫోన్లో మాట్లాడుకోవడమే.
ఫోన్లో మాట్లాడుకునే వాళ్ళం. అంటే ఎక్కడ వైజాగ్ బ్రో, ఇక్కడ జబర్దస్త్ జనాలందరూ అంటే ఒక వెల్ సెటిల్ మంచిగా సెట్ అయ్యావని అనుకుంటున్నాను. అందుకే కంగ్రాచులేషన్స్ చెప్పాను.
Thank you bro.
ఎలా ఉంది బ్రో, బాగుందా? హ్యాపీయా?
ఫైన్, అంతా గాడ్స్ గ్రేస్, దేవుడి దయ, మనదేం లేదు.
ఆ!
ఎందుకంటే మనకన్నా టాలెంట్ ఉన్న వాళ్ళు కొన్ని లక్షల మంది బయట ఉంటారు.
హ్మ్.
మనకు అవకాశం వచ్చిందంటే అది మన గొప్పతనం కాదు, గాడ్స్ గ్రేస్, దేవుడి దయ.
హ్మ్. ఆ! యాహ్! ఫస్ట్ ఆర్‌జే ఎందుకు బ్రో చూజ్ చేసుకున్నావు వైజాగ్‌లో?
అది ఆర్జే కూడా నా లైఫ్లో అన్నీ యాక్సిడెంట్లుగా జరిగేవి, ఏది నేను చూజ్ చేసుకోలే.
హ్మ్. హ్మ్.
ఇండస్ట్రీకి అందరూ ఎందుకు వస్తారంటే ప్యాషన్తో వస్తారు. చిన్నప్పటి నుంచి ఆర్టిస్ట్ అవ్వాలి కోరుకుతుంటారు.
హ్మ్.
నేను అసలు ఆ ప్యాషన్తోనే రాలేదు, అసలు నాకు అసలు ఆర్టిస్ట్ అవ్వాలన్న ఆలోచన ఎప్పుడూ లేదు.
హ్మ్. ఆ!
ఇప్పుడు కూడా అయ్యానని అనుకోవట్లేదు.
<laughs>
అయితే వైజాగ్లో ఇలాగే ఒక సెలూన్ షాప్కి వెళ్తే కుర్రోడు చూశాడు నన్ను.
ఆ! హ్మ్.
భయ్యా నువ్వు మిమిక్రీ చేస్తుంటావు కదా అన్నాడు.
హ్మ్.
ఆ అబ్బాయే తీసుకుని వెళ్ళి ఆర్జే విశాఖ ఎఫ్ఎం అప్పుడు వైజాగ్లో కొత్తగా రావడం 2000, అప్పుడు అక్కడ తీసుకెళ్ళడం, అక్కడ సెలెక్ట్ అవ్వడం, ఆర్జేగా చేయడం అలాగే జరిగిపోయింది.
హ్మ్. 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 హ్మ్.
తర్వాత హైదరాబాద్ కొన్ని ఫ్యామిలీ సిచ్యువేషన్స్తో పేరు తెచ్చుకోవాలి, ఏం చేయాలి ఎటు వెళ్ళాలో తెలియలేదు, సినిమాల్లో ట్రై చేద్దాం అని చెప్పి వచ్చేయడమే.
హ్మ్. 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 హ్మ్.
అర్థమైందా? ఫేమ్ కోసం రావడం,
ఆ! అదే ఏదో ఒకటి మనం సాధించాలని చెప్పి అందరం.
సక్సెస్ అవ్వాలి, తెలుసు కదా అందరికీ ఒకటే గోల్ ఉంటుంది, ఏదో విధంగా సక్సెస్ అవ్వాలి.
హ్మ్. సో.
అది ఈ రూపంలో అయింది అంతే.